అధికారం రాకముందు నేను ఏది అడిగితే అది చేస్తారు అనేటట్టుగా చిత్రీకరించారు. అధికారం రాకముందు నా అంత గొప్పగా మాట్లాడే వాడే లేడు అన్నట్టుగా చిత్రీకరించారు. అధికారం రాకముందు నేను ఏది చెబితే అది Chandrababu ఏ కాదు, దేవుడు కూడా దిగొచ్చి పని చేయాల్సిందే అన్నట్టుగా హుందాతనంతో మాట్లాడారు. కట్ చేస్తే ఈరోజు అనుకోని ఫలితం వాళ్ళ వైపు వచ్చేసింది. కూటమి అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఉండడం, డిప్యూటీ సీఎంగా pawankalyan జనసేన పార్టీ అధినేత ఉండడం, ఇవన్నీ చకాచకా జరిగిపోయాయి. మరి ఇప్పుడేంటి పవన్ నోట ఈ సంచలన మాటలు వింటున్నాం? ఇప్పుడేంటి పవన్ పూర్తిగా చేతులెత్తేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు? ఇదే ఇప్పుడు అందరి నోట వినబడుతున్న పెద్ద ప్రశ్న. తాజాగా pawankalyan చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నామినేటెడ్ పదవుల విషయంలో జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం pawankalyan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అందరికీ పదవుల మీద ఆశ ఉంటుంది, కానీ పదవులు అడిగే వాళ్ళు వాళ్ళ అనుభవాలను, వాళ్ళ అర్హతలను దగ్గరగా ఉండే పదవులు అడగాలని కోరారు ఆయన. ఇదేంది ఇది ట్విస్ట్ అని అంతా అవాకయ్యారు. అడిగే వాళ్ళు అడగాలట, కానీ వాళ్ళకు తెలియాలట వాళ్ళ అర్హత ఏంటి, వాళ్ళ అనుభవం ఏంటి అనేది. మరి మీకు ఏ అనుభవం ఉందని ప్రజాక్షేత్రంలో మీరు ఎమ్మెల్యే దాకా పోయారయ్యా? మీకు ఏ అనుభవం ఉందని డిప్యూటీ సీఎంగా Chandrababu నాయుడు గారు మీకు అవకాశం ఇచ్చి మీరు ఇప్పుడు ఏకంగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇక్కడ కావాల్సింది అనుభవం కాదు, అవకాశం వచ్చినప్పుడు నేర్చుకొని ముందుకు వెళ్ళే తత్వం, ఆ గుణం. మీకేమో అనుభవం ఉన్నట్టు ఇప్పుడు జనసేనకు సంబంధించిన వాళ్ళు ఏదైనా పదవులు అడిగితే మాత్రం మీరు ముందు మీ అనుభవాలు, మీ అర్హతలు ఏంటో మీరు గుర్తించుకొని అడగండి, అడగండి తప్పులేదు, కానీ అవి గుర్తించుకోండి అని అంటున్నావంటే దీని వెనకాల ఉన్న అర్థం ఏంటి? తాజాగా సోమవారం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమాల్లో భాగంగా pawankalyan మాట్లాడుతూ, నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, కానీ ప్రతి ఒక్కరూ చైర్మన్ పదవులు ఆశిస్తే చాలా కష్టం. కొందరు టీటీడీ చైర్మన్ సహా ఇంకొన్ని చైర్మన్ పదవులు అడుగుతున్నారు. ఒక్క టీటీడీ చైర్మన్ పదవికి ఏకంగా యాభై మంది నన్ను అడిగారు, కానీ ఆ పదవి ఒక్కరికే ఇవ్వగలుగుతాం. నా కుటుంబ సభ్యులు ఎవరు టీటీడీ చైర్మన్ పదవి అడగలేదు, కానీ నా కుటుంబ సభ్యులు టీటీడీ చైర్మన్ పదవి అడిగారన్న ప్రచారం పెట్టారు. ఈ పదవుల కోసం Chandrababu ను ఎలా అడగాలో నాకు అర్థం కావడం లేదు అంటూ pawankalyan నోట ఈ మాట వినాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి మళ్ళీ చూడండి మీరే. ఈ పదవుల కోసం Chandrababu నాయుడు గారిని ఎలా అడగాలో తెలియడం లేదు. మీకు ఇది చేశాం కాబట్టి మాకు ఈ పదవి ఇవ్వండి అని అడగలేం. అందరికీ న్యాయం చేసేలా నా వంతు ప్రయత్నం చేస్తా. ఇది pawankalyan తాజాగా చెబుతున్న మాటలు. ఈ స్థాయిలో pawankalyan తన మాటలు ఉన్నాయంటే దాని అర్థం ఏంటి? గెలవక ముందేమో అన్నీ మనమే, మీ వల్లనే పార్టీ గెలిచింది, కూటమి అధికారంలోకి వచ్చిందంటేనే మీరు తీసుకొచ్చిన పొత్తు. మరి ప్రతి అడుగులో మీరు ముందు నిలబడి ప్రతి అడుగులో ముందుకు చేర్చి ఈరోజు ఈ స్థాయిలో అందరినీ నిలబెట్టిన మీరు కనీసం నామినేటెడ్ పదవుల విషయంలో కూడా అడగలేని పరిస్థితి ఉంది, అడగలేను అని డైరెక్ట్ చెబుతున్నారంటే దీని అర్థం ఏంటి? ఎవరిని మీరు ఆగం చేస్తున్నట్టు అంటూ జన సైనికులు కంగు తింటున్నారు. ఇందుకేనా కష్టపడింది? ఇందుకేనా మీరు ఏది చెప్తా చేసింది? పిఠాపురం వేదికగా మిమ్మల్ని గెలిపించిన, Chandrababu నాయుడు కూటమికి ఓట్లేసి వాళ్ళని గెలిపించిన, ఏ స్థాయిలో మీరు మంచి చేస్తారని మేము ఊహించి ఆ స్థాయిలో మేము మెజార్టీ ఇచ్చాం. కానీ అధికారం వచ్చాక మీరు ఏకంగా నేను కనీసం పదవుల కోసం రిక్వెస్ట్ చేస్తానని కూడా చెప్పకుండా నేను అడగలేను, అది చేశాం కాబట్టి ఇది చేశామని, ఇది చేశాం కాబట్టి. వాస్తవానికి రాజకీయాల్లో రాజకీయాలు మాత్రమే చేయాలి. రాజకీయాల్లో రాజకీయాలు మాత్రం చేయకుండా వేరే ఇతర ఇతర కార్యక్రమాలు చేస్తానంటే కుదరదు. Chandrababu నాయుడు గారు నలభై ఏళ్ళ రాజకీయంలో మొత్తం ఆయన చేసింది రాజకీయం, రాజకీయం మాదిరే చేశారు. ఎక్కడ మంచికి ఎక్కడ చెడుకు అన్న భేదం లేకుండా తన అవకాశం ఎటువైపు ఉంటే తాను అటువైపు అడుగులు వేస్తూనే ముందుకెళ్ళాడు. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు, దేవుడెరుగు. కానీ తన అవకాశం తనకు ప్లస్ అవుతుంది, తన పార్టీకి ఇబ్బంది కాకుండా ఉంటుంది అంటే ఏదైనా చేసే రకం రాజకీయంలో Chandrababu నాయుడు గారి తర్వాత ఎవరైనా. మరి అలాంటి Chandrababu నాయుడు గారిని చూస్తూ వస్తున్న ఈ pawankalyan, ఆయనతో జతగట్టి ఆయనతో పొత్తులో భాగంగా నడుస్తున్న ఈ pawankalyan మరి ఆయన మాదిరి రాజకీయం చేయకుండా ఏందో మాట్లాడితే అది రేపు పొద్దున పనికొచ్చే అంశం అవుతుందా అన్నది ఈరోజు చాలామంది ఆలోచించాల్సిన అవసరం. ఎవరికైనా పదవి ఇవ్వలేకుంటే పెద్ద మనసుతో ఆలోచించండి అని. ప్రధానిని నేను క్యాబినెట్ పదవి అడగగలను, కానీ నేను అడగలేదు. పదవుల కోసం మనం పనిచేయడం లేదు. ఎవరినైనా ఏమైనా పదవి కావాలంటే అడగండి, మీకేం కావాలంటే అది. కానీ కమిటీలో చర్చించి పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కష్టపడిన వారిని మర్చిపోమని. కూటమి విజయానికి జనసేన నిర్ణయం తీసుకోవడమే కారణం. నేను ఉప ముఖ్యమంత్రిని అవుతానని అనుకోలేదు. ప్రభుత్వంలో భాగం కావడం పెద్ద బాధ్యత అని పవన్ ఈ మాటలు మాట్లాడుతున్నారు. వాస్తవానికి నువ్వే కాదు, ఎవరు కూడా నువ్వు ఉప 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 ముఖ్యమంత్రి అవుతావని ఎవరు అనుకోలేదు. బహుశా నీ అర్హతకు నీ అనుభవానికి మించి ఒక ఉన్నతమైన పొజిషన్ అది. మరి దాన్ని సక్రమంగా నిర్వహించి గొప్పగా బాధ్యతగా ముందుకు తీసుకెళ్తావా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. కానీ పదవులు అడగండి, ఇవ్వలేను అని ఒకవైపున నువ్వే చెబుతూ, మరోవైపున కష్టపడే తత్వం ఉన్న వాళ్ళని మర్చిపోమంటున్నావు. లక్షల్లో ఉన్నారు మర్చిపోలేకుండా గట్టిగా కష్టపడ్డా వాళ్ళందరికైతే అవకాశాలు ఇవ్వలేవు. ఖచ్చితంగా వాళ్ళందరినీ ప్రతి అడుగులో నిలబెట్టలేవు. ఏదైనా రాజకీయంలో రాజకీయమే చేయాలి. అసలు అడగాల్సిన చోట అడగకుండా, ఇవ్వాల్సినవేవి బలంగా తీసుకోలేకుండా Chandrababu లాంటి వ్యక్తి అడగ అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అంటుంటారు. మరి ఇప్పుడు pawankalyan ఏకంగా నేను అడగను అంటున్నారు. మరి ఎవరిని మోసం చేస్తున్నట్టు? ఈయన వెనకాల ఉండి తిరిగినా కానీ పొద్దున కూడా అయినా నేను అడగలేను, నేను ఇవ్వలేను అని చేతులు దులిపేసే కార్యక్రమం చేసేస్తే పార్టీకి ఏళ్ళకేళ్ళు కష్టపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎటు పోవాలి? ఆలోచించుకోవాలి.